హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము మిక్స్డ్ ఫ్రూట్ జున్ను తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్ గ్రేప్స్ తీసుకున్నాను, బ్లాక్వి. అలాగే ఒక జామ పండు, ఒకటి సంత్రా, ఒకటి యాపిల్, ఒకటి దానిమ్మ పండు, క్యారెట్ మూడు, కీరా ఒకటి, బీట్రూట్ ఒకటి, గాజర్ క్యారెట్ ఒక టూ త్రీ తీసుకున్నాను. అలాగే three tablespoon agar agar powder, three by fourth cup honey. ఇప్పుడు తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ఫ్రూట్స్ అన్నీ చిన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఫస్ట్ ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేద్దాము. ఫస్ట్ కీరా ముక్కలు వేద్దాము. కీరా వేసిన తర్వాత వన్ బై వన్గా అన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేసి ఒక బౌల్ తీసుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకొని క్లాత్ సహాయంతో జ్యూస్ తీసుకుందాము. చూడండి, జ్యూస్ ఈ విధంగా తీసుకున్నాం కదా. మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా తీసుకున్నాము, ఎందుకంటే కీరా వేసాం కాబట్టి వాటర్ వేయలేదు. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో ఈ జ్యూస్ మొత్తం వేద్దాము. వేసి బాగా మరగనిద్దాము. ఇప్పుడు మనము జ్యూస్ తీసుకుని ఉన్న పిప్పి ఇది ఉన్నది కదా, ఇది బాగా ఎండబెట్టి మనము చున్నుపిండిలో కలుపుకోవచ్చండి. ఫేస్ కానీ బాడీ కానీ చాలా గ్లో వస్తుంది. ఇది బాగా మరిగేంతవరకు, కొంచెం బాగా మరిగేంతవరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెడదాము. చూడండి, జ్యూస్ మంచిగా మరుగుతుంది కదా. ఈ మరిగేటప్పుడు ఈ అగర్ అగర్ పౌడర్ని వేసి మంచిగా కలియపెడదాము. అలాగే హనీ కూడా ఇప్పుడే వేసేసి మొత్తం మంచిగా కలియపెడదాము. లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ లేకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇదే విధంగా కలియపెడుతూ ఉందాము.
చూడండి, జ్యూస్ అంతా మరిగి ఇలా ఆఫ్కి వచ్చింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్లో అప్లై చేసుకుందాము. ఇలా ప్లేట్లో పోసి అప్లై చేసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తీసి చిన్నగా పీసెస్ కట్ చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో కల్లే తీసాము. చూడండి ఎంత మంచిగా గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు చిన్నగా పీసెస్ కట్ చేద్దాము. చూడండి పీసెస్ ఏ విధంగా వచ్చాయో, సేమ్ జెల్లీస్ లాగా ఉన్నాయి. కానీ రోజు ఒక్కొక్క పీస్ తిన్నా కూడా ఫేస్లో చాలా మంచి గ్లో వస్తుంది. అలాగే పిల్లలు ఫ్రూట్స్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా చేసి పెడితే చాలా మంచిగా ఇంట్రెస్ట్గా తింటారు. సేమ్ షాప్లో మనం జెల్లీస్ కొంటే ఏ విధంగా ఉంటాయో సేమ్ అలాగే ఉంది. కాకుంటే వాళ్ళు కలర్ వేస్తారు, మనం కలర్ వేయలేదు, న్యాచురల్గా చేసుకున్నాము. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.